శనివారం రోజు అస్సలు చెయ్యకూడని పనులు. శనివారానికి అధిపతి Shani Devudu. శనివారం రోజు చాలా జాగ్రత్తగా పనులు చేయాలని పురాణాలు చెబుతున్నాయి. శనివారం శని దేవుడికి ఇష్టమైన నువ్వుల నూనె ఇంటికి తీసుకురాకూడదు. ఎవరి నుండి అప్పుగా కూడా తీసుకురాకూడదు. అలా చేయడం వల్ల అప్పుల పాలవుతారు. అలాగే శనివారం ఉప్పును కూడా కొనకూడదు. అలా చేయడం వల్ల అష్ట కష్టాలు పడతారు. ఒకవేళ తెలియక కొన్నా ఆ రోజు వాడకుండా ఉండాలి. శనివారం అగ్గిపెట్టె, సూది, బొగ్గు కొనకూడదు. శనివారం నాడు గుమ్మడికాయ, ఇనుము ఇంట్లోకి తీసుకురాకూడదు. శని దేవుడికి ఇష్టమైన నల్లని మినపప్పు, తోటకూర, నూనె శనివారం ఇంట్లోకి తీసుకురాకూడదు. శని దేవునికి న్యాయానికి ప్రత్యేక కాబట్టి ఈరోజు ఎవరిని దూషించకూడదు. శనివారం నాడు చెప్పులు కొనకూడదు. అలాగే ఏ జంతువు హింసకు పాల్పడకూడదు.